గంజి ఉంచుతా ఉన్నారా? ఆ? ఎవరు హెడ్ మాస్టర్? రమ్మనండి.
హెచ్ఎం గారు పక్కన ఉన్నారు, హెచ్ఎం గారు రమ్మనండి సార్.
అంటే రైస్లో ఫోర్టిఫైడ్ కెర్నల్స్ అని కొన్ని కలుపుతా ఉన్నాం DO గారు.
సార్.
అది గంజి ఉంచకూడదు, అట్టేసరు పోసుకోవాలా లేదా సరి సరి నీళ్లు పోయాలా. ఆమె గంజి ఉంచుతా అంటా ఉంది. నువ్వేం ఆమెకి చెప్పినావు? ఆయన వాళ్ళ అంటే కొత్త ఆయన, అంటే హెడ్ మాస్టరే కదా, స్కూల్ టీచరే కదా.
సార్, నేను ఓకే
దీనికి కొత్త పాత చదువు కలెక్టర్ గిరి కదప్పా ఇది.
సార్. లేదు సార్, అదంతా లేదు సార్.
ఆ? దానికి కొత్త ఏముంది? ఏం ట్రైనింగ్ ఇస్తా ఉన్నారండి? ఏం DO గారు? ఆమె ఏం చెప్పింది ఇప్పుడు?
ఆకుకూర పప్పు సార్ ఈరోజు.
అయ్యా స్వామి, గంజి ఉంచుతా అంటే గంజి ఉంచుతా అనేది, గంజి ఉంచకూడదు.
రైట్.
అమ్మ గంజి.
ఫోర్టిఫైడ్ కెర్నల్స్ అంతా అదంతా వెళ్ళిపోతుంది.
మేము వాళ్ళ ట్రైనింగ్ ఒకసారి జూన్లో ఇచ్చాం సార్ మేము స్టార్టింగ్ స్కూల్ రీఓపెన్
మీరు ఇచ్చారండి, మీరు హెడ్ మాస్టర్కి చెప్పాలా, హెడ్ మాస్టర్ అప్పుడప్పుడు అబ్జర్వ్ చేయాలా, వాళ్ళకి సజెషన్స్ ఇవ్వాలా.
సజెషన్ ఇస్తున్నాం.
ఫోర్టిఫైడ్ కెర్నల్స్ అనేటివి folic acid, vitamin B12, iron ఉండేటివి గంజిలో కరిగిపోతాయి. గంజి ఉంచితే గంజిలో వెళ్ళిపోతుంది. ఏం లాభం? ప్రభుత్వం 78 రూపాయలు పెట్టి ఏం లాభము? మీ నిర్లక్ష్యం, మీ తెలియనితనం, మీ అమాయకత్వం. తెలుసుకోవాలని ఇది మీకు లేదు, అవసరం లేదు. ఎవడెట్ట పోతే మనకేం, మన జీతం వస్తే చాలు, అంతే. ఏమేమి గారు
సార్, మేము ఆల్రెడీ ట్రైనింగ్ చెప్పి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చాం.
ఇప్పుడు జరిగిన దాని గురించి నేను మాట్లాడుతా ఉన్నా. ఏమి ఇవ్వండి, మెమోస్ ఇవ్వండి ఇద్దరికి.